Welcome to village TV. Village TV తీరక ముచ్చట చూస్తున్న మీ అందరికీ కూడా దండాలు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను బాగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. గట్లనే ఇలా వినాయకుని విగ్రహాలు ఎట్లా తయారు చేస్తున్నారో చూపేయనీకి మీ ముందడికి వచ్చిన. ఇక చూసేద్దాం పదండి, ఎట్లా చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, ఎంత ఎత్తు చేస్తారు అనేది కూడా అన్ని చూసేద్దాం ఇవాళ వీడియోలో. చలో. సో ఇక్కడ మనం చూడొచ్చు, చాలా కలర్స్ కలర్స్ లో వినాయకులని మొత్తం తయారు చేసి పెట్టేసిరు. మంచి కాంబినేషన్స్ లో చాలా బాగుంది. అసలు మీకు అడ్రస్ ఎక్కడో చెప్పలేదు కదా, ఇది వచ్చేసి కరీంనగర్ లో రేకుర్తి దాటిన తర్వాత వరుసగా ఉంటాయన్నమాట షెడ్స్ అన్ని కూడా. కొన్ని లక్షల విగ్రహాలు ఇక్కడ తయారవుతున్నాయి. మీరు నా వెనకాల కూడా చూడొచ్చు, ఇదంతా కూడా పిఓపితో తయారు చేసినవి. ఆల్రెడీ ఫినిషింగ్ మొత్తం అయిపోయింది. చిన్న చిన్న రిపేర్స్ ఉంటే మళ్ళీ వాటర్ తో పిఓపి పెట్టి ఆ డ్యామేజెస్ ఏవైతే ఉంటాయో వాటంతా కూడా సెట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇది కాకుండా ఈ పెద్ద విగ్రహాలకి ఇంకొక షెడ్ లో కలర్స్ కూడా వేయడం జరుగుతుంది. మనం అది కూడా చూసేద్దాము. ఇప్పుడు నేను నా చేతిలో ఉన్న విగ్రహం వచ్చేసి మీడియం సైజ్ ఉంది కదా. సో ఇక్కడ మనం చూస్తుంటే దీనిలో చిన్నవి, పెద్దవి, ఇంకొంచెం పెద్దవి, ఇంకొంచెం పెద్దవి, అట్లా అన్ని సైజెస్ దాన్ని బట్టి ఉన్నాయి అన్నమాట. సో ఇంకా మనం చెప్పనవసరం లేదు, పండగ దగ్గరకు వస్తుంది అన్నప్పుడు వీటికి డిమాండ్ ఎక్కువగా ఉంటది, విగ్రహాలు దొరకని పరిస్థితి కూడా ఉంటది. నేనైతే పోయేటప్పుడు ఖచ్చితంగా ఒక 4-5 నా వంతు పట్టుకొని వెళ్ళిపోతా ఇక్కడ నుంచి. ఒకసారి చిన్నది చూపించరా? దీనిలో ఇంకా స్మాల్ ఉంది, చిన్న విగ్రహం ఉంది. ఇక చూడండి ఎంత బాగుంది కదా, సో క్యూట్ కదా, చాలా బాగుంది. సో మనం ఇంకా ఆ పెద్ద విగ్రహాల మేకింగ్ దగ్గర కూడా వెళ్ళిపోదాము. అసలు ఎట్లా చేస్తున్నారు ఏంటి, ఆ మెజర్మెంట్స్ ఎట్లా తీసుకుంటున్నారు కూడా ఇవాళ చూసేద్దాం మొత్తం. రాజస్థాన్ సే ఆయా?
हाँ, उदयपुर।
गाँव क्या गाँव? उदयपुर में। इधर पे रहता जाने का।
हाँ, इधर पे रहते थे वो। 5 साल का एग्रीमेंट है इधर, इधर ही रहते हैं।
ओके,
वो गणपति होने के बाद में दुर्गा माता बनाते हैं, दुर्गा माता बनाते हैं, उसके बाद में जात्रा रहता, वो गल्लागुरी, अनगलू, शिवाजी, कितने बजे वेरे वेरे रेट रहता उनका।
उस गांव में बुलाया करें। ఓకే,
अब जाता जात्रा में गाँव गाँव में जाके बेचते हैं।
పెద్ద విగ్రహాల దగ్గరకు వచ్చేసిన మనం. వీళ్ళు ఫినిషింగ్ చేస్తున్నారు పిఓపితోని. ఎక్కడైనా డ్యామేజెస్ ఉంటే ఆ డ్యామేజెస్ కి పిఓపి ప్లస్ వాటర్ కలుపుతూ బ్రష్ తో రఫ్ గా చేసేస్తున్నారు అన్నమాట. సో మనం చూడొచ్చు పిల్లలు వాళ్ళు కూడా దీనిలో నిమగ్నం అయిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కొంచెం మనం కూడా చేద్దాం ఆ వీళ్ళతో పాటు. చలో, ఇది పిఓపితో బ్రష్ కొంచెం వాటర్ కలుపుతూ డ్యామేజ్ ఉన్న చోట ఇలా బ్రష్ చేస్తూ దీనికి రిపేర్స్ చేస్తున్నారు. సో కొద్దిసేపు నేను కూడా చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇక్కడ కొంచెం డ్యామేజ్ ఉంది, ఇది చేస్తాను నేనైతే. ఓ, ఈ లెక్కన చాలా పడుతుంది అన్నమాట. వీళ్ళు ఇది చేసేప్పుడు డిజైన్ మిస్ అవ్వకుండా చేయాలని అయితే నాకు అర్థమైపోయింది ఈ సినిమా అంతా కూడా. కానీ తొందరగా డ్రై అయిపోతుంది ఇది. సో ఇట్లా ప్రతిసారి ఇక్కడ కరీంనగర్ జిల్లా లోపల అందరికీ సరిపడేంత స్టాక్ అయితే ఇక్కడ సిద్ధమైపోతుంది. మీరు చూస్తూనే ఉన్నారు. అయితే ఇది వచ్చేసి కొత్తపల్లి రోడ్, ఆల్ఫోర్స్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి ముందు ఉన్నటువంటి షెడ్స్ అన్ని కూడా వీలే అన్నమాట. సో ఈ విధంగా పిఓపి వీటి డిజైనింగ్ ఇదంతా కూడా అవుతుంది. మంచి మంచి డిజైన్స్ ప్రతిసారి వచ్చే వాటికన్నా మంచి డిజైన్స్ వస్తున్నాయి. ఈ పైన చూడండి ఆ కిరీటము, ఆ పైన ఏమంటారు నెమలి, ఆ తర్వాత పాములతోని కొన్ని వినాయకుడి తలలతోని కూడా కొన్ని డిజైన్స్ అయిపోయి ఉన్నాయి. అక్కడ చూసినట్లయితే మత్స్య అవతారంలో ఉన్నటువంటి ఒక లేడీ ఫిగర్ ని కూడా డిజైన్ చేశారు. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి 1 ఫీట్ నుంచి 10 ఫీట్ వరకు ఉన్నటువంటి సైజెస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇది ఒకసారి డ్రై అయింది అంటే ఇంకా ఇది డ్యామేజ్ అనేది ఉండదు. మళ్ళీ దీన్ని మొత్తం డిజైనింగ్ అంతా కూడా సెట్ చేస్తూ వీళ్ళు బ్రష్ తో వర్క్ చేస్తున్నారు నీట్ గా. మళ్ళీ ఒకసారి అంతా ఫినిషింగ్ టచ్ ఇస్తున్నారు. ఇదివరకంటే కూడా మంచి మంచి డిజైన్స్ ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు. 1 ఫీట్ నుంచి మొదలై 10 ఫీట్ వరకు కూడా మంచి మంచి డిజైన్స్ ఇక్కడ తయారయ్యాయి. 10 ఫీట్ ఎబో అంతా కూడా పక్కన ఉన్నటువంటి షెడ్ లో కూడా తయారవుతున్నాయి. వీళ్ళని అడిగితే చెప్తున్నారు ఏంటంటే ఈ మనకి పైన వర్షం పడకుండా వీళ్ళంతా కూడా సెక్యూరిటీ పర్పస్ లో వేసుకున్నారు కదా, ఈ ఒక్కటి ఖర్చు మాత్రమే 5 lakhs above వచ్చిందంట. ఈ షెడ్ అంతా నిర్మించుకోవడం కోసం 5 లక్షల పైన ఖర్చు పెట్టారంట. సో ఒకవేళ వర్షం పడినా ఏదన్నా ఇంకేదైనా డ్యామేజ్ ఏది అవ్వకుండా ఉండడం కోసం ప్రొటెక్షన్ కోసం అది ఏర్పాటు చేసుకున్నారు. అంటే విగ్రహం తయారు చేయడానికి అచ్చు ఉంటుంది కదా, దాంట్లో ఈ పీచ్ ఈ పీచు పెట్టి చేస్తారన్నమాట. ఈ పీచుని ఆ పిఓపిలో కొంచెం కొంచెం అద్దుతూ ఇట్లా ఉంచుతూ చేస్తూ ఉంటారు. సో కొద్దిసేపు మనం కూడా చేసి చూద్దాము దీన్ని. ఇలా పీచు తీసుకొని టూ సైడ్ ఈ అచ్చులోంచి తీసిన తర్వాత ఇదండి ఇట్లా రూపం వచ్చేస్తుంది. సో హ్యాండ్ చాలా బాగుంది, చిన్న మిస్టేక్ కూడా లేకుండా చాలా నీట్గా వచ్చింది. సో ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇదంతా డ్రై కావడానికి కనీసం ఒక 2 డేస్ పడుతుంది. టోటల్ ప్రాసెస్ ఒక 10 డేస్ అయినా పడుతుంది. 10 రోజుల తర్వాత మనం ఆ అచ్చు యంత్రాల నుంచి బయటకి తీసి మిగతా ఫినిషింగ్ కలరింగ్ అంతా కూడా ఇచ్చుకుంటారన్నమాట. సో ఇంకా చూద్దాం మిగిలిన పనులు కూడా. డిఫరెంట్గా ఉంది ఈసారి, ఈ డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మనం ప్రతిసారి చూసేదానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది. సో మళ్ళీ దీనిలో మధ్యలో ఇంకా కలర్స్ కూడా మ్యాచ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది గోల్డ్ కలర్. యాక్చువల్గా ఇంత పెద్ద విగ్రహాన్ని వేయడానికి మిషన్ యూజ్ చేస్తారు. మిషన్ తోని ఇట్లా ఫ్లష్ చేసినట్టుగా వస్తుంది.
राजस्थान से पकड़ के लेके आए इधर 12-12 बजे 12 बजे तक काम कराते इधर।
ఈ చిన్న చిన్న డిజైన్స్ మాత్రం ఇది యూజ్ చేస్తూ ఉంటారు. మధ్యలో ఇంకొంచెం కలర్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటారు అనమాట. కలర్స్ ఆతా, అదర్ కలర్స్ ఆతా, ఇధర్ కలర్స్ ఆతా.
सात। हाँ, कलर कलर आता है।
तो आप एक दिन में कितना घंटे काम करते हैं इधर?
हम ना सुबह 7 बजे काम पे लगते हैं और रात को 12, 1, 2 बजे हो जाता।
हाँ, ఓ రాత్రి 1, 2 వరకు కూడా వర్కింగ్ చేస్తారండి.
और 12 रात्रि रात्रि, हाँ, रात्रि 12 बजे होता, 1 बजे होता और खाना खा के सोते।
రోజు మొత్తం వర్క్ చేస్తూనే ఉంటారు అనమాట ఇది లెక్కన.
और काम बहुत रहता, बहुत काम रहता।
आप कहाँ से आए हैं?
रात हम राजस्थान से आए, उदयपुर राजस्थान।
आप कहाँ से आए हैं? राजस्थान। वो पूरा लोग वो वाला राजस्थान।
हाँ, राजस्थान। बहुत पैसा है, कर्जा है, कितना ऐसा वाला, ये वाला ये 800 रुपये का है, 700 का है, 1000 का रहता है, ऐसा अलग अलग।
ये क्या रेट है ये?
हाँ, 1000 का, 1200 का रहता। इनमें अलग अलग रेट का रहता, छोटा बड़े का अलग अलग रेट।
సో అంటే తను ఏం చెప్తుందంటే ఒక్కో సైజు ఒక్కో రేట్ ఉంటాయి, ఈ చిన్న చిన్న ఫినిషింగ్లు కాబట్టి అంటే మనకి ఏర్పడదు, కానీ ఇవన్నీ రేట్ వస్తాయి. పెయింట్లు కొనడానికి, పిఓపికి మేమంతా వర్క్ చేస్తున్నందుకు, ఇన్ని రకాల కలర్స్ తీసుకుంటున్నందుకు కాస్ట్ పడుతుంది ఏర్పడకుండానే.
बहुत महंगा पीओपी, बहुत महंगा।
మాకు అసలు ఇందులో పెద్దగా ఏం ఉండదు అని చెప్తుంది తను. మట్టి విగ్రహాలు కూడా చేస్తారా?
मट्टी का नहीं बनता, ये प्लास्टर पेरिस का ही बनता है, मट्टी का नहीं रहता है।
ఇది పూర పిఓపి.
पीओपी बहुत महंगा हो गया, बहुत महंगा हो गया।
ఇవి మొత్తం ప్యారిస్ తో చేసినవి ఉన్నాయంట ఇక్కడ. మట్టి
मट्टी नहीं है, मट्टी नहीं है, प्लास्टर पेरिस का है।
ఫినిషింగ్ అయిపోయినట్టే. చిన్న విగ్రహాలు అన్నిటికీ కూడా ఫినిషింగ్ అయిపోయింది. పిఓపి తయారు చేసిన తర్వాత కలరింగ్ చేస్తూ వాటికి అందమైన కలర్స్ తో డిజైన్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు కదా. సో ఆల్మోస్ట్ ఇక్కడ అంతా కూడా ప్యాకింగ్ కూడా అయిపోయింది కొన్ని విగ్రహాలకి. మళ్ళీ పెయింట్ అనేది ఫేడ్ అవ్వకుండా మళ్ళీ కవర్ తో వీళ్ళు సీల్ కూడా చేసేసుకున్నారు. పెద్ద విగ్రహాలు మాత్రం ఇంకా ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఆ ముందు కొన్ని ఒక 10 డేస్ ముందు అట్లా కలరింగ్ చేసుకుంటారంట. ఆ లోపు ఈ చిన్న అన్ని కూడా రెడీ అయిపోతున్నాయి. సో మీరు చూస్తున్నారు చాలా డిజైన్స్ లో ఉన్నాయి చూడండి ఒకసారి. మొత్తం దేవుడికి ఓం అని, స్వస్తిక్ అని, అట్లా చాలా రకాలుగా శ్రీ అని అట్లా అన్ని డిజైన్స్ తోని కూర్చొని ఉన్న విగ్రహము రకరకాలుగా చూస్తున్నాము. ఇవన్నీ కూడా మేకింగ్ లో కొన్ని కొన్ని విరిగిపోయినాయి, కొన్ని సరిగా రాని వాటిని పక్కన పెట్టేశారు. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఫినిషింగ్ లో తయారు చేసేస్తారంట, ఏది కూడా వేస్ట్ అవ్వదు అని చెప్తున్నారు. సో చూసారు కదా ఇవాల్టి గణేష్ విగ్రహాల తయారీని, దీని కష్టం ఎంత ఉంది, దీని వెనకాల ఎంత శ్రమ ఉంది అనేది మీకు ఇవాళ తెలిసిపోయి ఉంటది దీన్ని బట్టి. సో ఎనీవేస్ కరీంనగర్ కి సరిపడేంత విగ్రహాలు ఇక్కడైతే తయారవుతున్నాయి. రేకుర్తి మరియు కొత్తపల్లి రోడ్లలో ఈ షెడ్లలో ఎవ్రీ ఇయర్ కూడా చేస్తూనే ఉంటారు. కాకపోతే విషయం ఏంటి అంటే ఈసారి ఇంకా కొత్త కొత్త డిజైన్స్ తో ముందుకొచ్చింది. మనం తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఒకటి ఉంది, ఏంటంటే మనం ఎక్కువగా పిఓపి విగ్రహాలనే చూసినాం ఇప్పటివరకు కూడా. సో కాబట్టి కొంచెం ప్రకృతికి విరుద్ధంగా లేకుండా మట్టి విగ్రహాలను తయారు చేసి మట్టి విగ్రహాలను పూజించుకునే విధంగా మీ అంతా కూడా సహకరిస్తారని, ప్రకృతికి తోడ్పాటుగా ఉంటారని, ప్రకృతిని వినాశనాన్ని కోరుకోకుండా మంచి మన నేచర్ ని కాపాడుకునే పద్ధతుల్ని పాటించాలని సూచిస్తూ thank you so much అందరికీ. మరొక మంచి ముచ్చటతో మీ ముందుకు వస్తాను. Thank you so much. Village TV తీరొక ముచ్చట చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు.